ఫీజు రీయింబర్స్మెంట్కి డబ్బులు లేవు. పథకాలకి చేయడానికి కింద మీద పడుతున్నాం. రోడ్లు గుంతలు పూడ్చడానికి డబ్బులు లేవు.
రోడ్డు గుంతలు పూడ్చడానికి డబ్బులు లేవు, ఫీజు రీయింబర్స్మెంట్కు డబ్బులు లేవు, పథకాలకు డబ్బులు లేవు అనేసి మాట్లాడుతున్నాడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. మరి ఎన్నికలకు ముందు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఉందని చెప్పేసి తప్పుడు దండోరా వేస్తూ మాట్లాడుతూ కూటమి అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అమలు చేస్తాం అని చెప్పేసి నమ్మబలికి ఇప్పుడు అప్పు ఆరు లక్షల కోట్లు ఏడు లక్షల కోట్లు అని తెలిసాక కూడా డబ్బులు లేవని చెప్పేసి బీద అరుపులు అరుస్తుంటే ఏమనాలో మనకైతే అర్థం కావడంలే. పోనీ అప్పు ఏమన్నా చేయకుండా ఉన్నారా అంటే గత ఆరు నెలల్లో అప్పు భారీగా తీసుకున్నారు కదా. ప్రతి మంగళవారం రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు అప్పు చేస్తూనే ఉన్నారు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు తూచా తప్పకుండా క్యాలెండర్ ఇచ్చి నవరత్నాలు ఎలా అమలు చేశాడు అన్నది ప్రజలందరూ కూడా ఇప్పుడు ఆలోచన చేస్తున్నారు. వాళ్ళంతా కూడా అడుగుతున్నారు. వాటికి సమాధానాలు చెప్పాలా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు?